జాబిలి ఐదు తెలుగువాచకం ఐదో తరగతి. ఇందులో ముందుగా సంసిద్ధత పాఠాలు. సంసిద్ధత పాఠాల్లో మొదటిది వర్ణమాల. ఈ వర్ణమాల అంటే మీకు అందరికీ తెలుసు. ఇది మనం ఒకటో తరగతి నుంచి కూడా చదువుకుంటున్నాము. వర్ణమాలలో మొదటి బిట్ అచ్చులు హల్లులు, తర్వాత వర్ణమాలతో వచ్చిన పదాలు, వర్ణమాలతో వచ్చిన పదాలు ఆ నుంచి మా వరకు ఉన్నాయి చూడండి. తర్వాత వర్ణమాలతో వచ్చిన పదాల తర్వాత మీకు రెండవ బిట్టు ఏంటంటే చదవడం ఒక ఆట. ఇది ఒక సెంటెన్స్ అనమాట. ఈ వాక్యంలోంచి దీనిలోని అక్షరాల ఆధారంగా పదాలు రాయండి అన్నారు. అంటే ఇందులో వచ్చిన అక్షరాలతోనే మనం పదాలు రాయాలన్నమాట. ఇందులో మొదటిది ఆట, ఒక పదం ఆట, ఒక, చదవడం, ఒకటవ, దడ, వంక, చంక, దండ, ఆడడం, డంక, టంకం, వంట, టకటక, కటకట, దడదడ, చకచక. ఇవన్నీ కూడా ఇక్కడున్న వాక్యం నుంచి వచ్చిన పదాలు, ఇందులో ఉన్న అక్షరాలతో వచ్చిన పదాలు అన్నమాట ఇవన్నీ. సంసిద్ధ పాఠాల్లో రెండవది సరళ పదాలు. సరళ పదాలు దీంట్లో మొదటి బిట్ ఏంటంటే నీ మిత్రుల పేర్లను చెప్పండి, వారి పేర్లలో వర్ణమాల అక్షరాలను గుర్తించండి, వాటిని రాయండి. ఇది ఇంక ఎవరికి వారు వాళ్ళ మిత్రుల పేర్లు రాసుకోవాలన్నమాట. ఇంక వాటిలో ఉన్న వర్ణమాల అక్షరాలు ఏమున్నాయో అవి గుర్తు అవి మీరు గుర్తించాలి. రెండవ బిట్ ఏంటంటే పైన రాసిన అక్షరాలను కాకుండా వర్ణమాలలోని మిగతా అక్షరాలు కింద గడిలో రాయండి, కింద రాయండి. ఇక్కడ మీరు రాసిన వర్ణ మీ ఫ్రెండ్ల పేర్లు, మిత్రుల పేర్లు రాశారు కదా, వాటిని మొదటి అక్షరాలు ఇక్కడ ఉన్నాయి. అవి కాకుండా మిగతా వర్ణమాల అక్షరాలని కూడా అక్షరాలను మీరు ఈ బ్లాంక్స్లో రాయాలన్నమాట. తర్వాత మూడో బిట్ ఏంటంటే కింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, ఈ బొమ్మలకి వాటి పేర్లు మీరు రాయాలి. మొదటిది ఏంటంటే పడవ. ఇది పడవ, పాడవ, పడవ. ఇది గంప, గా పక్కన సున్నా పెడితే గంప, గంప. ఇది జడ, జాడ, జడ. నాలుగవది చదరంగం, చదరం గం, చదరంగం. తర్వాత ఐదవది శంఖం, షా పక్కన సున్నా పెడితే శం కం, శంఖం. ఆరవది రథం, రా థ థ పక్కన సున్నా పెడితే థం, రథం. ఏడవది భజన, భ జ న భజన. ఇది కంఠం, కా పక్కన సున్నా పెడితే కం, ఠ పక్కన సున్నా పెడితే ఠం, కంఠం. తర్వాత ఇది పనసకాయ, జాక్ ఫ్రూట్. ప నా స కాకి దీర్ఘమిస్తే కాయ, పనసకాయ.
తర్వాత ఇది మంచం. మా పక్కన సున్నా పెడితే మన్, చ పక్కన సున్నా పెడితే చం, మంచం. నెక్స్ట్ తర్వాత ఇది పంజరం. పా పక్కన సున్నా పెడితే పన్, జ, రా పక్కన సున్నా పెడితే రం, పంజరం. తర్వాత జెండా, సారీ పంజరం తర్వాత తబలా. తా బ లా ప లాగ దీర్ఘమిస్తే లా, తబలా. ఇవన్నమాట. తర్వాత నాలుగో బిట్టు వర్ణమాలలోని అక్షరాల ఆధారంగా పట్టికలో పదాలు రాయండి. ఇప్పుడు వర్ణమాల అక్షర వర్ణమాలలో ఉన్న అక్షరాలతో మనం రెండవ రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు రాయాలన్నమాట. రెండు అక్షరాల పదాలు కాయ, ఖాతా, గారె, చారు, ఛాయ, జావ, జాము, ఠాకా, ఠారు, డాలు, తారు, దారం, నారు, పాచి, భాగం, మాయ, రాజు, లావు, శేషం, సాగు, హారం. ఇప్పుడు మూడు అక్షరాల పదాలు కిరణం, గిలక, చీదర, జాతర, తీతువు, దీవెన. మీగడ, పిడుగు, ఫిరంగి, నేరేడు, బీరువా, తూనీగ, యాచన, రేవతి, చాకలి, శీతలం, విశేషం, వైదేహి. నాలుగు అక్షరాల పదాలు కీరదోస, చలిచీమ, జీవితము, టంగుటూరు, తటాలున, సినీ నటి, తేనెటీగ, నీటి పీప, పాల చెంబు, బేరగాడు, మేకపోతు, శిరోమణి, ఉషాకాలం, సేతుబంధం, హాలికుడు, సింహాచలం, యాదగిరి. తర్వాత ఫిఫ్త్ బిట్ చూడండి. ఫిఫ్త్ బిట్లో టపటప, గలగల, దబదబ ఇలాంటి పదాలు మరికొన్ని రాయండి. తర్వాత ఐదవ బిట్టు టపటప, గలగల, డబడబ ఇలాంటి పదాలు మరికొన్ని రాయండి. ఇలాంటి పదాలు చూడండి. కరకర, టకటక, బిలబిల, చకచక, దడదడ, గరగర, బరబర, దబదబ, పకపక, బిరబిర, తటతట, ధనధన, గజగజ, గలగల, ఠమఠమ.